రేపు శనివారం రోజున మర్చిపోకుండా ఇలా గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు కుబేరులు అయిపోతారు. అలానే కాకుండా చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది అని మనం చెప్పొచ్చు. శనివారం తిథి రోజున గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు మనం గ్యాస్ పొయ్యి కింద మనం ఏం పెట్టుకోవాలి, ఏం పెట్టుకుంటే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, మన కష్టాలు ఎలా తీరుతాయి అనేది మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటేనండి, మన ఇంటి వంటగది ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి ఆకర్షణ అంత చక్కగా పెరుగుతూ ఉంటుంది. మన ఇంట్లో ఐశ్వర్యం పెరగాలన్నా మన వంటిల్లు బాగుండాలి. అలానే కాకుండా మనకు చక్కటి యోగం కలగాలన్నా సరేనండి వంటగది బాగుండాలి. అలా బాగుంటే మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. ఎందుకంటే గ్యాస్ పొయ్యిని ఎప్పుడు కూడా మనము శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే గ్యాస్ పొయ్యి ఎప్పుడు కూడా అంటే ముగ్గుతో, అలానే కాకుండా ముగ్గులు వేసుకోవటం, అందులో కుంకుమ పసుపు పెట్టుకోవటం, కుంకుమ పసుపుతో బొట్టు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చేస్తూ ఉంటాము. అలా ఉంటే ఆ ఇంటిని లక్ష్మీదేవి అంటే సందర్శిస్తుందని, ఆ ఇల్లు లక్ష్మీదేవికి నచ్చుతుందని మనం భావిస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే మనం గ్యాస్ పొయ్యికి ఎప్పుడు కూడా అండి చక్కగా కుంకుమ పసుపులతో బొట్టు పెట్టాలి. గ్యాస్ పొయ్యి మీద మనం ముగ్గు వేస్తే అందులో చిటికెడు కుంకుమ పసుపుని చక్కగా బొట్టులాగా పెట్టుకోవాలి. లేదంటే ఆ కుంకుమ పసుపుతో ముగ్గులాగా వేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా చేసుకోవాలన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, మనం గ్యాస్ పొయ్యి కింద అంటే మనం చేసే గ్యాస్ స్టవ్ కింద వంట చేస్తాం కదా, ఆ గ్యాస్ స్టవ్ కింద ఏంటంటే ఇది ఒక్కటి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు రావటం మన కళ్ళతో మనం చూస్తాము. మన ఇంట్లో అధికంగా నెగిటివ్ ఉండేది మన వంటగదిలో. మన వంటగదిలో నెగిటివ్ అనేది అధికంగా ఉంటుందండి. మన ఇంటి అంటే ఉండే గదుల్లో అన్నిట్లలో కూడా ఏంటంటే అంత చెడు ఉండదు, కానీ మన ఇంట్లో ఉండే వంటగదిలో మాత్రం విపరీతంగా చెడు ఉంటుంది. చెడు ఉందని మాకు ఎలా తెలుస్తుందని, మా వంటగదిలో చెడు ఉందని మాకు ఎలా అర్థమవుతుందండి అని చాలామందికి సందేహం రావచ్చు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మన వంటగదిలో చెడు ఉందనుకోండి, మనం చేసే వంటలు ఎంత బాగా చేసినా, ఎంత ఇంట్రెస్ట్ని పెట్టి మనం చేసుకున్న వంట అది రుచి అనేది ఉండదనమాట. అది వేరే రకంగా టేస్ట్ అనేది ఉంటుంది. ఓకే, పొయ్యి మీద ఏదైనా పెడితే అది మాడిపోతూ ఉంటుందండి. దానికి కూడా ఏంటంటే మన ఇంట్లో చెడు ఉందని మనం అర్థం చేసుకోవాలి. మన వంటగదిలో ఎప్పుడు చూసినా మంచి వాసన అనేది రాదు, చెడు వాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చినప్పుడు కూడా మన వంట ఇంట్లో అంటే మన వంటగదిలో చెడు అధికంగా ఉందని ఇలాంటివి మనం అంచనా వేసుకోవాలన్నమాట. ఇవేంటంటే ఇప్పటి నుంచి ఆచరణలో లేవండి, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్నాయి. ఇప్పటికీ కూడా చాలామంది వీటిని ఆచరిస్తారనమాట. ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినా, ఇలాంటి సంకేతాలు మీకు కనుక కనిపించినట్టయితే కొన్ని నియమాలు పాటించుకోవటం వల్ల, కొన్ని ఆచరణలు చేసుకోవటం వల్ల వాటి నుంచి మనం బయటపడవచ్చు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. మనం చాలా ఇంట్రెస్ట్గా, చాలా ఓపికతో మనం చాలా వరకు కూడా అండి వంట చేస్తాం, కానీ అది రుచిగా రాకపోతే మనకు చాలా బాధ అనిపిస్తుంది కదా. కాబట్టి మనం చేసే వంటల్లో మొదటి పాయింట్ అయితే అదేనండి, గుర్తుపెట్టుకోండి. మనం చేసే వంట అనేది రుచిగా ఉండదు.
మనం దాన్ని ఎంత కమ్మగా చేయాలనుకున్నా కానీ అది కుదరదనమాట. కాబట్టి ఇలా మీరు అర్థం చేసుకోండి. మీ వంటగదిలో ఇది ఒక్కటి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల రాత్రికి రాత్రి ఆ చెడు పోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవికి మన వంటిల్లే ఎక్కువగా నచ్చుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటేనండి అక్కడే కదా మనం తిన్న కంచాలు కడుక్కోకుండా పెట్టుకుంటాము. మనకు వీలున్నప్పుడు సర్దుకోవాలి, వీలున్నప్పుడు క్లీన్ చేసుకోవాలని అలాగే పడేసుకుంటూ ఉంటాము. కానీ చాలామంది కూడా నీట్గా అంటే మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. కానీ చేత కానప్పుడు ఆడవాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. కాబట్టి అదే సమయాలలో మన ఇంట్లోకి ఏంటంటే జ్యేష్ఠాదేవి అంటే ప్రవేశిస్తుంది, దరిద్ర దేవత మన ఇంట్లోకి రావటం, చెడు మన ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుందన్నమాట. కాబట్టి దాని నుంచి మనం బయటపడాలన్నా అలాగే కాకుండా మనకు మంచి శుభ ఫలితం రావాలన్నా సరే ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. మీరు మట్టి పాత్ర తీసుకున్నా పర్వాలేదు, స్టీల్ ప్లేట్ తీసుకున్నా పర్వాలేదు, తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి చిన్నది తీసుకోండి. మట్టి పాత్ర అయితే మనకి ఏంటంటే మనకు అంటే ప్రమిద ఉంటుంది కదా, మట్టి ప్రమిదలు చిన్నవి మనం వాడుకొని మన ఇంట్లో ఉంటాయి కదా, వాటిని తీసుకోండి సరిపోతుంది. మీరేం చేయండి అంటే కనుక కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు పడుతుంది అందులో, రాళ్ళ ఉప్పు, గల్లులు అంటే గల్లులు ఉప్పు అంటాం కదా, అది వేసేసి దాంట్లో చిటికెడు కుంకుమ, పసుపు, కొన్ని ఆవాలను వేయండి. వేసేసిన తర్వాత మీరు వంట చేసే వంటగది ఉంటుంది కదా, స్టవ్, దాని దగ్గర ఏంటంటే దాని కింద ఇది అంటే ఈ యొక్క పాత్ర మనం మట్టి పాత్రలో పోసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఉప్పు, కుంకుమ, పసుపు, ఆవాలు ఇవేంటంటే కనుక పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. అలాగే కాకుండా ఉప్పు చెడుని లాగేసుకోవటానికి ది బెస్ట్గా ఉపయోగపడుతుంది గల్లులుప్పు. కాబట్టి గల్లులుప్పు ఏంటంటే చాలా శక్తివంతమైనది. కాబట్టి గ్యాస్ పొయ్యి కింద పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తాము. ఆవాలు అనేవి ఏంటంటే కనుక ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా సరేనండి శక్తి దాగి ఉంది. ఆ శక్తితో మనం చాలా ఇబ్బంది పడిపోతున్నాము. ఎప్పుడు కూడా చెడు వాసన వస్తే అక్కడ చాలా భయంకరమైన శక్తి ఉందని మనం అంచనా వేసుకోవాలి. మనం కొంతమంది ఏంటంటే సింకుని కొంత అంటే మంచిగా కడగకపోయినా వాసన వస్తుంది అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, మన సింకుని ఎంత చక్కగా కడుక్కున్నా, మనం ఎంత నీట్గా ఉంచుకున్నా సరే కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మన ఇంట్లో అదో రకంగా వాసన వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక మనం అంచనా వేసుకోవాలి, మన ఇంట్లో ఏదో అంటే చెడు శక్తి ఉంది, అదేంటో మనకు అర్థం అవ్వటం లేదు, అది అంటే తొలగిపోవాలనుకునేవారు ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆవాలనేవి అండి ఆత్మలను కూడా లాగేసుకునేంత శక్తి ఆవాలకు ఉంటాయి. చాలా వరకు కూడా ఇవి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడతాయి. తంత్రశాస్త్రంలో అయితే ఆవాలకు ఇచ్చే ప్రాధాన్యత అంత ఇంత కాదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా రాళ్ళ ఉప్పు మీద అంటే రాళ్ళ ఉప్పు, కల్లుప్పు ఇలా అందరికి అర్థమయ్యేలాగైతే రాక్ సాల్ట్ అండి. రాక్ సాల్ట్ మీద ఈ యొక్క ఆవాలు ఎన్ని పోసుకోవాలండి అంటే కనుక చిన్న ప్రమిద తీసుకుంటాం కదా, అందులో ఒక స్పూన్ ఆవాలు అంటే టీ స్పూన్ అన్ని మనము ఉప్పుని పోసుకుంటామండి. రాళ్ళ ఉప్పుని పోసేసుకున్న తర్వాత చిటికెడు కుంకుమ పసుపుతో పాటు అర స్పూన్ అన్ని ఆవాలను పోసేసుకుని చక్కగా నైట్ మీరు అంటే వంటగది, స్టవ్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటారు కదా, గిన్నెలు అంటే కడిగేసుకోవటం ఇవన్నీ అయిపోతాయి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మీరు ఇది పెట్టిన తర్వాత వంటగదిలోకి వెళ్ళకండి. ఏదైనా అవసరం ఉంటే వెళ్ళొచ్చు, కానీ చీటికి మాటికి వంటగదిలోకి వెళ్ళటం, చూడటం ఇలాంటివి చేయకండి. చేస్తే పెద్దగా ఫలితం అనేది రాదండి. కాబట్టి ఏంటంటే ఇలా పెట్టేసుకోండి, ఇంకా వదిలేయండి. తెల్లారిన తర్వాత ఏంటంటే ఆ ప్రమిదతో సహా బయటపడేయండి. అంటే ఎక్కడైనా సరే బయటపడేయండి, కానీ మనం తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో వేసేసుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది 100% అండి. మీరు ఇది చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, మీరు చేసే వంట మంచి రుచితో ఉంటుంది, అంటే కమ్మగా ఉంటుంది.
అలానే కాకుండా మీ ఇంట్లో కొంచెం అంటే చెడు వాసన అనేది తగ్గుతుంది. మీ ఇంట్లో అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు ఏదైనా ఉన్నట్టయితే అవి తగ్గిపోవటానికి అవకాశం ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే మనం పూజ గది తర్వాత వంటగదికి అంతటి స్థానాన్ని ఇస్తాము. వంటిల్లు ఎంత చక్కగా ఉంటే లక్ష్మీదేవి అంత ఎక్కువగా ఇష్టపడుతుంది. అలానే కాకుండా వంటగదిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి, అది చాలా మంచిదనమాట. అలా మనం ఎక్కడ పడితే అక్కడ పడేయటం, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదు. మన వీలుని బట్టి, మన సమయాన్ని బట్టి మనం ఏంటంటే వంటగదిని సర్దుకోవటం, స్టవ్ని క్లీన్ చేసుకోవటం, స్టవ్ పై ఏదైనా పొంగిపోతే అప్పటికప్పుడే మనం తూడ్చుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక స్టవ్ దగ్గర ఇలాంటి నియమాలను మనం పాటించుకోవాలి. అలాగే ఎప్పుడు పాచిముఖంతో మనం స్టవ్ని వెలిగించకూడదు. మొహంపై కొన్ని నీళ్లను చల్లుకొని ఉదయం లేచిన తర్వాత స్టవ్ని వెలిగించాలి. నీళ్లను ఖచ్చితంగా అంటే బుక్కిలించుకొని స్టవ్ని వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ బ్రష్ చేసుకుని స్నానం చేస్తే ఇంకా చాలా మంచిదండి. అంటే స్టవ్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఒకవేళ కనుక మీకు అలా వీలు లేకపోతే ఏం చేయండి అంటే కనుక నీళ్లను బుక్కిలించండి. పాచిమొహంతో అంటే మనం లేవగానే వెళ్ళి స్టవ్ని గబగబా వెలిగించడం ఇలాంటివి చేయకండి. అలా చేస్తే అవి అశుభంగా భావించబడతాయి. వాటికి కారణం ఏంటంటే కనుక ఇలా దరిద్ర దేవతలు చెడు మన ఇంట్లోకి రావడానికి మనమే కారణం అవుతాం. కాబట్టి నీళ్లను బుక్కిలిచ్చి మొహంపై కొన్ని నీళ్లను చల్లుకొని వెళ్ళి స్టవ్ని వెలిగించి మీ కార్యక్రమాలు మీ పనులు చేసుకోండి. వీలుంటే చక్కగా మొహం కడుక్కొని స్టవ్ని తుడిచేసుకొని బొట్టు పెట్టుకొని ఆ తర్వాత ఇలా పాలని కాచుకోవడం, లేదంటే మీకు తగ్గట్టు ఇంకా మీరు ఏదైనా సరే పని చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఆచరించడం వల్ల చాలా వరకు కూడా అండి మనం అద్భుతాన్ని చూస్తాం. అది చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా చేసుకుంటేనే లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతుంది. అంటే దరిద్ర దేవతకు అలాంటి పనులు నచ్చవు. మంచి పని చేస్తే దరిద్ర దేవత ఇష్టపడదు, చెడు పని చేస్తే దరిద్ర దేవత తొందరగా ఇష్టపడుతుంది అనమాట. పాచిమొహంతో లేచి అంటే పొయ్యిని వెలిగించడం, దాన్ని పొయ్యిని తూడ్చకుండా పాచి అంటే పొంగిపోయింది మొత్తం అలాగే పెట్టేసి స్టవ్ను ముట్టించడం ఇలాంటివి చేస్తే దరిద్ర దేవతకు నచ్చుతుంది. కాబట్టి దరిద్ర దేవతకు నచ్చే పనులు చేయకూడదు. దైవానికి నచ్చే పనులు చేసుకోవాలి. ఇల్లు బాగుండాలని మనం మనస్ఫూర్తిగా అనుకుని చేసుకుంటే మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా చేయండి, ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇది ఇంకొక పరిహారం. ఇది చాలా చిన్న పరిహారం, దీన్ని ప్రతిరోజు కూడా చేయొచ్చు. మీరేంటంటే ఇప్పుడు మనం ముందు చెప్పిన పరిహారం అండి, ఉప్పు, ఆవాలు, కుంకుమ, పసుపు, ఇదేంటంటే కనుక 15 రోజులకు ఒకసారి చేయండి, దరిద్రం నుంచి మీరు బయటపడతారు. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం ఏంటంటే కనుక మీరు ప్రతిరోజు చేసుకున్న మీకు ఫలితం వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ మనందరికీ తెలిసింది కదా, గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో 2 లవంగాలను వేసేసి మన వంటగదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఏదైనా చెడు ఉంటే ఆ నీళ్లు ఆ లవంగాలు లాగేసుకుంటాయి. ఉదయం లేచిన తర్వాత బయట మన వాకిట్లో పోసేసి, మనం వాకిల్ని ఎలాగో క్లీన్ చేస్తాం కాబట్టి లవంగాలను లేదంటే ఒక చెట్టు మొదట్లో పోసేస్తే సరిపోతుంది. రాత్రంతా కూడా ఉంచుతాం కాబట్టి ఈ నీళ్లు చాలా వరకు కూడా నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లు అంటే నారాయణుడుగా భావించబడతాయి కాబట్టి అంటే మనం గంగగా కూడా చెబుతూ ఉంటాం నీళ్ళని. నీళ్ళను పెట్టడం వల్ల ఏంటంటే మనకు తెలియకుండా ఏదైనా చెడు మన ఇంట్లో ఉన్నట్టయితే అది ఆ నీటిలోకి వస్తుందన్నమాట. అంటే ఆ నీటిలో కలిసిపోతుంది. అలా కలిసిపోయిన నీటిని తీసుకెళ్లి బయట పోసుకుంటాం, మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ ఒకసారి రెండు సార్లు చేయగానే ఫలితం అయితే రాదు. కనీసం ఒక వారం రోజులైనా చేస్తే ఎంతో కొంత ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతామని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి నీళ్ళ పరిహారాన్ని కూడా ప్రతిరోజు చేయండి. గాజు గ్లాసులో నీళ్ళను పెట్టామా, ఇక తర్వాత అందులో 2 లవంగాలను వేసామా. ఇవి డ్యామేజ్ ఉండే లవంగాలను వేసుకున్నా ఏం కాదు, మనకు ఫలితం వస్తుందన్నమాట. లవంగాలకి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మంచి చేసే గుణం ఉంటుందన్నమాట. అంటే మంచి ఫలితాలను ఇచ్చే గుణం ఉంటుంది. నీళ్లు ఇంకా దేవుడిగా అంటే నారాయణుడిగా చెప్పబడతాయి. నీళ్లు చాలా శక్తివంతమైన పవర్ఫుల్ కాబట్టి నీళ్లతో పరిహారం చేస్తే మనకు తిరుగుండదు అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. శనివారం తిథి రోజున కనుక ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వాటిని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలతో పాటు మన జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇంట్లో ఉండే చెడు, ఇబ్బంది, కష్టము, బాధ ఇలాంటివి తొలగించుకోవటానికి అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం చేసుకోవచ్చండి. కానీ చాలామంది కూడా ఏంటంటే ఇవి సిద్ధించవు, ఫలించవు అని అనుకుంటూ ఉంటారు. కానీ పూర్వకాలంలో మన పూర్వీకులు ఇవన్నీ కూడా ఆచరించినవండి. వారు సొంతంగా అంటే ఫలితాలను పొందినవన్నమాట. వారు అనుభవాలతో చెప్పబడ్డవి. ఋషులు కానీ, మన పెద్దవారు కానీ, మనకు తెలిసిన అంటే కొంతమంది పండితులు కానీ ఏంటంటే వారు చేసేసి వారు స్వయంగా కొన్ని గ్రంథాలు రచించడం జరిగిందనమాట. కాబట్టి ఇవన్నీ కూడా జరిగేటివి. కాబట్టి వీటిని వదులుకోకుండా మనం పరిహారాలు చేసుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొంది చూడండి.